అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా పెద్ద శుభవార్తలు అందుతాయి. దీంతో మీరు చాలా సంతోషంగా అయితే ఉంటారు. మీ సంతోషం మీ శత్రువులు చూడలేక ఈర్ష్యతో ఏదో ఒక హాని చేయాలని మాత్రం చూస్తారు. ఈరోజు శత్రువుల నుండి మీకు ఎటువంటి హాని దరిచేరకుండా ఉండాలంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రంలో ఒక నల్ల పసుపు కొమ్మును ఉంచి మూటగా కట్టి ఆ మూటను కనుక మీరు మీ జేబులో లేదా మీ సమీపంలో ఉంచుకున్నట్లయితే కనుక మీకు ఎటువంటి హాని అనేది దరిచేరదు. ఇక విజయ శాతం అయితే పెరిగిపోతుంది. తొందరపాటు పనులనే మానుకోవాల్సి ఉంటుంది. ఈ రాశివారు వ్యాపార ప్రయత్నాలు అయితే మరి కొనసాగిస్తారు. పరిశ్రమ వాణిజ్యంలో తొందరపాటు మానుకోవాల్సి ఉంటుంది. అందరి మద్దతు వీరికి లభిస్తుంది. అందరినీ ఇట్టే ఆకర్షించుకునేటటువంటి గుణము మెప్పును పొందుతుంది. కుటుంబ సభ్యులైతే ఈరోజు చాలా బాగా ప్రశంసిస్తారు. వీరు ఒక పని చేయటం వలన కుటుంబ సభ్యులకైతే రోజు సంతోషం అనేది రావడం ప్రారంభమవుతుంది ఇంట్లో. ఇక వివాహం కాని వారికైతే ఈరోజు వివాహం కొరకు మంచి సంబంధం కూడా కుదరడం అనేది సాధ్యమవుతుంది. ఇక అన్ని ఆటంకాలు కూడా తొలగించబడతాయి. బంధువుల నుండి కూడా సంబంధం వస్తుంది. బంధువుల నుంచి కూడా వచ్చినటువంటి సంబంధం మరి దాని గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి ఉంటుంది. ఈ రోజు రాశి వారు మాత్రం ప్రత్యేకంగా స్నేహితుల సహాయ సహకారాలు అందుకోగలుగుతారు. మంచి సమయం అయితే గడపగలుగుతారు. ఇక మంచి పరిస్థితి కూడా వారికి రావడం అనేది సాధ్యమవుతుంది. మరియు చక్కని మరి ఆరోగ్యం కొరకు రాశి వారు మాత్రం యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేస్తూ ఉండాలి. మెరుగైనటువంటి పరిస్థితి రావడం కూడా సంభవం అవుతుంది. అన్న ఆటంకాలు కూడా స్వయం చాలకంగా తొలగించబడతాయి విద్యార్థిని విద్యార్థులకు. విద్యార్థిని విద్యార్థులు అయితే హార్డ్ సబ్జెక్టులలో మంచి ప్రతిఫలం దక్కించుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. కృషి సాధించాల్సినటువంటి అవసరం ఉంది. మెప్పును పొందగల పనులు మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే విద్యార్థిని విద్యార్థుల యొక్క పరిస్థితి కాస్త గందరగోళంగా అయితే ఉంది రాశి వారికి. ఈ రోజు కనుక ఎక్కువగా మరి ఎవరికైతే సమస్యలు ఇంటా బయట ఉన్నాయో వారు మాత్రం దాన ధర్మాలు ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. ఎక్కువగా మరి ఈ రోజు ఈ రాశి వారు మాత్రము పప్పు ఉప్పును దానం చేసినట్లయితే కనుక చాలా శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ కూడా జరుగుతుంది. అన్ని కార్యక్రమాలను కూడా సఫలీకృతం అవుతారు. వేగంగా పనులు చేయగలుగుతారు. మరియు ఈ రోజు మరి వినయ విధేయతలను కూడా చూపగలుగుతారు. బాధ్యతగా అన్ని పనులు చేస్తారు. ఆనందం అనేది ప్రయోజనకరంగా అయితే ఉంటుంది. రాశివారు ఒకరిపై ఒకరికి విశ్వాసం, నమ్మకం కూడా మరింత పెరిగిపోతుంది. ధైర్యం మరియు విశ్వాసాన్ని దృష్టిలో పెట్టుకొని పనులు చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే పని సఫలీకృతం అవుతారు. విజయం అనేది సాధించడం కూడా మరి సాధ్యమవుతుంది. ఇక కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగించడం అనేది ఈ రోజు సాధ్యమవుతుంది. మరియు మీ కుటుంబ సమస్యల గురించి బయట వ్యక్తులతో చర్చించకండి.
ఈరోజు మూడో వ్యక్తి యొక్క జోక్యం మాత్రం కుటుంబ సమస్యల్లో అనుమతించకూడదు. ఆర్థిక సహాయము పొందాలనుకునేటటువంటి ఆశ అనేది మీకు కొంత పెరుగుతుంది. అయితే ఈ రోజు మాత్రం మీరు ఎవరి దగ్గర నుండి కూడా అప్పు తీసుకోకూడదు. ఈరోజు ఈ రోజు ఆశ కోపం లేకుండా అన్ని విషయాల్ని కూడా సర్దిద్దుకోవడానికి మీకు ఈరోజు ప్రయత్నాలు అయితే చేస్తే మీకు మంచి జరుగుతుంది. వ్యాపారంలో కూడా మీరు ఈరోజు కొన్ని కొంతమంది సహాయ సహకారాలు కూడా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇక లక్కీ సంఖ్య ముప్పై ఒకటి మరియు లక్కీ కలర్ అయితే వైలెట్. పరిహారంలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో రాత్రిపూట దీపాలను వెలిగించండి. మరియు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో దీపాలను వెలిగించిన తర్వాత మరి సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించండి, సుబ్రహ్మణ్యాష్టకం పఠించండి, శుభప్రదంగా అయితే ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.